Hello all, welcome to Missus Bhanu world. ఇవాల్టి recipe tomato cabbage keema curry అండి. ఈ కర్రీకి మెయిన్ మనము క్యాబేజ్ని వాడతాము. ఈ కర్రీ చపాతీలోకి, ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక క్యాబేజ్ తీసుకొని దాన్ని వాటర్లో బాగా కడగాలి, పైన డస్ట్ అంతా పోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్యాబేజ్ కొంచెం పెద్దదిగా ఉంది, అంటే ఒక కేజీ ఉంటుంది. ఇందులో నేను ఒక హాఫ్ కేజీ వాడదామని రెండుగా కట్ చేసి సగం మాత్రం తీసుకున్నాను. ఇలా సగం కట్ చేసుకున్న తర్వాత క్యాబేజీను సన్నగా తరుక్కోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తరుక్కోవాలి. నేను ఇక్కడ మీకు ఈ క్లిప్పింగ్లో చూ చూపిస్తున్నట్టు సన్నగా తరుక్కోవాలి. లేదు అంటే మనము తురుముకున్నా పర్వాలేదండి. ఈ కర్రీకి నూనెలో బాగా వేగుతుంది, ఇలాగా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనే నేను ఇలాగా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా క్యాబేజీని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఈ కర్రీ కొంచెం ఆయిల్లో వే వేగుతుంది కాబట్టి ఇక్కడ మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. అందులోనూ నేను వాడే స్పూన్ చిన్నది, అందుకనే నేను ఇక్కడ ఒక నాలుగు స్పూన్లు అని చెప్పాను. మీరు ఒక రెండు స్పూన్లు వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగ ఆయిల్ వేడైన తర్వాత ముందుగా అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. ఇందులో ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఉన్నాయి. ఇలాగా పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు జీలకర్ర రెండు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. పచ్చిమిర్చి రెండు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయొద్దండి, ఎందుకంటే వాటర్ రిలీజ్ అయ్యి ఆనియన్స్ వేగడానికి టైం పడుతుంది. అందుకని నేను ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేయడం లేదు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని ఇప్పుడు ఆనియన్లో వేసి బాగా వేయించుకోవాలి.
ఇలాగా సన్నగా తరుముకోవడం వల్ల క్యాబేజ్ అనేది ఆయిల్లో వేగుతుంది. ఆనియన్స్ మనము హాఫ్ వేగిన తర్వాతే క్యాబేజ్ వేసుకుంటున్నాం కాబట్టి ఈ క్యాబేజ్ ముక్కలు అలాగే ఆనియన్ ముక్కలు కూడా బాగా వేగుతాయి ఆయిల్లోనే. అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కలిపి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ మొత్తం కర్రీకి అంతా ఒకేసారి వేసేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఆ రెండు కలిసేటట్టు మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక్క వాటర్ అనేది యాడ్ వేయకూడదు. ఇందులో ఇప్పుడే వాటర్ వేస్తే ఆ పచ్చి వాసన అంతా అట్లనే ఉంటుంది, కర్రీ అంత బాగోదు. అందుకని నూనెలోనే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కరివేపాకు వేసి మళ్ళీ ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేసుకుంటే తొందరగా వేగదు ఆయిల్లో. అందుకని చిన్న చిన్న టమాటా ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ బాగా కలిపి ఇలాగా అంతా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కారము అన్ని ముక్కలకి పట్టాలి కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కూడా ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. తర్వాత ఒకటిన్నర స్పూను ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆయిల్లో వే వేయడం వలన ఆయిల్లోనే వేయించుతాం కాబట్టి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని కారము ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలానే కావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని అన్నీ బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకొని పెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీ కూడా కావాలి అనుకుంటే హాట్ వాటర్ అనేది ఇందులో వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకుంటేనే మనకి కర్రీ అనేది తొందరగా బాయిల్ అవుతుంది, కర్రీ కూడా బాగుంటుంది టేస్టీగా. ఇలాగా వాటర్ వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కాసేపు ఉడకనివ్వాలి. ఇలాగా ఆయిల్ పైకి వచ్చేటట్టు బాగా ఉడకబెట్టి తర్వాత ఇంకోసారి బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసుకోవాలండి. అంతే, cabbage tomato keema curry ready అయిపోయింది. ఇది చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది.